ప్రపంచంలోనే సేవ అనే పదానికి పర్యాయపదంగా నిలిచిన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మీల్స్ ఆన్ వీల్స్ పేరిట రోగుల సహాయకులకు ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం 581వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ మరియు సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ నుండి అమెరికాలో ఉన్న సంకీర్తి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు మరియు మానవత సాయి జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు మరియు చేరుపల్లి మహేష్, జ్యోతి ఎసికల జ్ఞాపకార్థం తల్లి మనెమ్మ మరియు డాక్టర్ ధరణికోట హనుమంతరావు మూడవ వర్ధంతి సందర్భంగా ఆయన సతీమణి డాక్టర్ ధరణికోట మంజుల, డాక్టర్ అన్వేష్ల దాతృత్వంతో సుమారు 300 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, గారెలు, పాయసం, అరటిపండ్లు, కేక్ పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ ఏచూరి మురారి, భాగ్యలక్ష్మి దంపతులు, ఎనగండ్ల లింగయ్య, బిఎం నాయుడు, కోల సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, గట్టు వెంకటేశ్వర్లు, సుజాత, శంకర్ రెడ్డి, నేత్రనిధి టెక్నీషియన్ రమేష్, కంచర్ల శ్రీనివాస్, సంధ్య, వాలంటీర్లు రాజు, రఫీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 581వ రోజుకు చేరుకున్నటువంటి ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బర్త్డే జరుపుకున్నటువంటి మన్విత్ సాయికి బర్త్డే యొక్క శుభాకాంక్షలు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన పిల్లలకి తల్లిదండ్రుల పట్ల గౌరవం పెరుగుతుంది, నెక్స్ట్ పెద్దల పట్ల గౌరవం పెరుగుతుంది, నెక్స్ట్ సమాజం పట్ల అంకిత భావం కూడా పెరుగుతుంది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు తమ భుజస్కంధాలపై వేసుకున్నటువంటి డైమండ్ క్లబ్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం ఎవరం కూడా దాన్ని తీసుకురాలేము. మరి వారందరికీ కూడా ఎక్కడున్నా కూడా వారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇంకొకరు సంకీర్త పుట్టినరోజు సందర్భంగా యుఎస్లో ఉంటారు. సంధ్యా పుణ్య దంపతుల వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. మరి మనకు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తూ 4 రోజుల ముందు కావాలని మరి కోరుకొని ఇచ్చారు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషः శతేంద్రియः శతేంద్రియः పురుషः పురుషः శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియः పురుషः పురుషः శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియः శతేంద్రియ.
చ గోదాయి ధనదాయి మహాధనే ధనమే జుషితాం దేవి సర్వకామార్థ సిద్ధయే. పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తశ్వాజ విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీయమీశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే వేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుపుత్ర లాభం.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా.
భుజం తట్టినది లైన్ సేరా.
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా.
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా. నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణ.
వనమున లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా,
ప్రజల పక్షము లైన్సేరా.
యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా,
ఊరడించునది లైన్సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా, యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా. బస్ షెల్టర్ల చలివేంద్రాల,
బస్ షెల్టర్ల చలివేంద్రాల సేవా కేంద్రము లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా.
నమస్కారం. 581 రోజు అల్పాహార వితరణ గవర్నమెంట్ హాస్పిటల్ లయన్స్ క్లబ్ తరఫున డైమండ్ శ్రీనివాస్ గారు, కోలా సైదులు గారు, బిఎం నాయుడు గారు, ఇతర లయన్స్ క్లబ్ వాళ్ళందరి తరఫున జరుగుతున్న ఈ కార్యక్రమానికి నా శుభాభినందనలు. ఈ వేదిక మా అందరికీ ఒక ఇటువంటి అల్పాహార వితరణ కోసం వేదికగా ఉండి ఏదన్నా కార్యక్రమం చేయడానికి సార్ ఆధ్వర్యంలో మాకు మంచి అవకాశం కలుగుతుంది. ఇవాళ మా సార్ డాక్టర్ హనుమంతరావు గారు ఇదే హాస్పిటల్లో 7 సంవత్సరాల పాటు సూపరింటెండెంట్గా 2005 నుంచి 11 దాకా పనిచేశారు. ఆయనకి ఇష్టమైన ఈ హాస్పిటల్ మన లోకల్ ఇది తన జ్ఞాపకార్థంగా హాస్పిటల్లో చేయడం ఆయన ఆత్మకు కూడా శాంతి కలిగిస్తుంది అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉంటాము. వాళ్ళ కార్యక్రమంలో పాల్గొన్న పుట్టినరోజు జరుపుకున్న ఇద్దరు పిల్లలకి కూడా నా ఆశీర్వాదాలు.
581 రోజుకు చేరింది. ఈరోజు అద్వితీయంగా 2 పుట్టినరోజులు, 2 వర్ధంతులు రావడం జరిగింది. ఒక పుట్టినరోజు సంకీర్తి పుట్టినరోజు సందర్భంగా యుఎస్ఏలో ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు రావడం జరిగింది. వారికి ఈ వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన్విత సాయి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు రావడం జరిగింది. ఈ వేదిక ద్వారా మన్విత సాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అనుకోని సంఘటన, అనుకోని దుర్ఘటన, ఆ యొక్క మహేష్ వాళ్ళ మిసెస్ వాళ్ళ కూతురు అందరూ చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, చాలా బాధాకరం. వాళ్ళు ఎక్కడున్న ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా డాక్టర్ హనుమంతరావు గారు, ధరణికోట హనుమంతరావు గారు ఇక్కడే ఇదే హాస్పిటల్లో చేయడం జరిగింది. వారి వర్ధంతి సందర్భంగా మేడం గారు ఇప్పటికీ ఈ వేదికకి లయనిజంలో చేరినట్లుగా వస్తా ఉన్నారు. మేడం గారు, అయ్యగారు ప్లస్ మేడం గారు ఎన్నిసార్లు వచ్చారంటే ఇప్పటికి ఎన్నోసార్లు రావడం జరిగింది. ఈ కార్యక్రమం బాగుంది, వీళ్ళందరికీ ఒక 200 నుంచి 300 మందికి అల్పాహారం పెట్టడం చాలా బాగుంది అనే ఉద్దేశంతో మేడం గారు ఎన్నో రోజులు ఇక్కడ స్పాన్సర్ ఇవ్వడం. స్నిగ్ధ లయన్ మేడం గారు కూడా ఇంతకుముందు స్నిగ్ధ లయన్, అదేవిధంగా ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో కూడా ముందుకు వెళ్తా ఉన్నారు.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ప్రతిరోజు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ దేవాలయంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి ధరణికోట హనుమంతరావు గారు గవర్నమెంట్ హాస్పిటల్లో 7 సంవత్సరాలు సూపరింటెండెంట్ చేయడం, ఎన్నో కార్యక్రమాల్లో వారి కుటుంబం అభివృద్ధి పదంలో ఈ హాస్పిటల్ నడిపించడం మరి వారికే చెల్లాలి. అదేవిధంగా మంజుల మేడం గారి గురించి చెప్పాలంటే ఒక గంట సేపు చెప్పాలి. వారు ఎంత మంచి మనసు అంటే ఏ విషయానికైనా సరే ఒక ఫోన్ చేయగానే అద్భుతంగా మరి ఎవరున్నా పేదలున్నా కానీ హాస్పిటల్లో చాలా తక్కువ అమౌంట్ తీసుకొని చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనేష్ బాబు, డాక్టర్ అనేష్ బాబు మరి వారి కుమారుడు ఎంతో అద్భుతంగా ఎన్నో కార్యక్రమాల్లో మరి మాకు సపోర్ట్ చేయటం, మరి ఒక ఫోన్ చేయగానే చిన్న పిల్లగాళ్ళలాగా ఒక కుటుంబ సభ్యులాగా ఆ కుటుంబం మాకు మమేకంగా ఉంటాం. ఈ రోజు మరి మూడో వర్ధంతి హనుమంతరావు గారు చేసుకోవడం బాధాకరమైన విషయం. బైపాస్ రోడ్డు మన నందిపాడు బైపాస్ లో ఇంటికి వచ్చే క్రమంలో ఆ 6 కుటుంబాలు కూడా 6గురు అక్కడికే చనిపోవడం జరిగింది. వాళ్ళు మనకి నేతృత్వం కూడా కన్నుపోవడం జరిగింది. అదేవిధంగా పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురు చేసుకొని మీ అందరూ కూడా ఇక్కడ ఆలోచించండి. ఇక్కడ ఒక్కసారి రండి, ఒకసారి చూసినట్టయితే ఇక్కడ ఏం జరుగుతుంది, మనం ఎవరికి పెడుతున్నాం అనేది ఒక ఆలోచన చేసుకొని ఖచ్చితంగా రావాలి. అందరూ కూడా బాగుండాలి. దాంట్లో మనం long live.
Lions Club of International ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 581 రోజులు జరిగింది. ఈరోజు డాక్టర్ హనుమంతరావు గారు లైన్ వారు సూపరింటెండెంట్గా చేశారు ఈ హాస్పిటల్లో. వారి సేవలు అద్వితీయం, మేడం గారి సేవలు అద్వితీయం. వారు పేదవారికి చాలా మంచిగా సాయం చేస్తారు. వారు
నమస్కారాలు. ఈ రోజున 581 రోజు నుంచి నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమము ఇక్కడ మిర్యాలగూడ పట్టణంలో ఆసుపత్రి తాలూకు పేషెంట్ల తాలూకు ఇవ్వడం అని జరుగుతుంది. ఈ రోజున మరి పుట్టినరోజు జరుపుకుంటున్నారు. చాలా సంతోషం అమ్మ. ఎక్కడెక్కడి నుంచో మన దేశంలోనే కాదు విదేశాల్లో నుంచి కూడా వస్తున్నటువంటి సంకీర్తి గారు వారి కుటుంబ సభ్యుల తరఫున ఇచ్చారు. మాన్విత సాయి పుట్టినరోజు సందర్భంలో కూడా వారు కూడా ఇవ్వడం అయింది. చాలా సంతోషం నాయన. అంతేకాకుండా చెల్లుపల్లి మహేష్ జ్యోతి మరి యశుకుల గారు ఒకేసారి చనిపోవడంతో వారి కుటుంబము బాధాతప్త హృదయంతో ఉన్నది. అంతేకాకుండా హనుమంతరావు గారు డాక్టర్ గారు మరి ఇదే ఆసుపత్రిలో ఎంతో వైద్య సేవలు అందించినటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా వారి సతీమణి గారు మంజుల గారు ఈరోజు రావడం, ప్రతిసారి వస్తున్నారు, ఇస్తున్నారు. చాలా సంతోషం నాన్న.
హ్యాపీ బర్త్డే నాన్న. ఈరోజు ఇక్కడ ఏరియా హాస్పిటల్లో 581 ఇక్కడ అన్నదాన ప్రోగ్రాము చేశారు. చాలా బాగా ఉంది. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ పెట్టారు అంటే కిచిడి, గారెలు, పాయసము, వడ, అరటిపళ్ళు, ఇంకా చాలా చాలా మంచిగా ఉంది ఈ ప్రోగ్రాము చేసినందుకు. ఎప్పుడు ఇలా కేక్ కూడా కట్ చేయించారు.
581వ రోజు సంకీర్తి మన్విత్ సాయి పుట్టినరోజు సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక శుభాకాంక్షలు. యుఎస్లో ఉంటారు, ఎక్కడున్నా కూడా మనకు ఇక్కడ ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే సంధ్య గారికి, వారి కుటుంబ సభ్యులకి. మరి బాధాకరమైన విషయం ఏంటంటే చేరుపల్లి మహేష్, జ్యోతి వారి పాప యాక్సిడెంట్లో ఒకేసారి వారు దూరం కావడం, అలాగే వారికి ధైర్యంగా చెప్పి వారికి అనుమతితోటి వాళ్ళ కార్నియా తీసుకొని మనం అగర్వాలకు పంపించేసి ఆరుగురికి చూపునివ్వడం జరిగింది. ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎన్ని రకాల దాన ధర్మాలు చేసినా కూడా చూపు తీసుకురాలేము. డైమండ్ నేత్రనిధికి వారు ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలండి, శతకోటి వందనాలు. ఎందుకంటే ఇది ఇంకొక డబ్బుతోటో ఇంకొకరితోటో ఒకరి సహాయంతోటో అయ్యేది కాదు. ఆ కార్నియా ఆరుగురికి ఉపయోగపడిందంటే చాలా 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 హ్యాపీగా ఉంటుంది. ధన్యవాదాలు. అలాగే డాక్టర్ ధర్నకోటి హనుమంతరావు గారి మూడవ సందర్భంగా కూడా వారు ఇంతకుముందు కూడా ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు కూడా రావడం చాలా సంతోషం. మరి ఇలాగే అన్ని కార్యక్రమాలలో సపోర్ట్ చేసిన లైన్ లీడర్స్ అందరూ 5 క్లబ్లో నుంచి వచ్చి మనకి ఈరోజు దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.